Hi friends, welcome to Maruthi terracegardening. Friends, నేను మన గార్డెన్ కోసము కొంగ బొమ్మని తయారు చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్? సిమెంట్ తీసుకొని ఇలా తయారు చేశాను ఫ్రెండ్స్. ఇలా అట్ట ముక్క మీద ఆ విధంగా డ్రా చేసేసుకొని సిమెంట్ వేసాను ఫ్రెండ్స్. ఇలా పెట్టేసి ఆ అచ్చు మీద సిమెంట్ వేసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడేమో అల్యూమినియము కడ్డీలు ఉంటే పెట్టాను ఫ్రెండ్స్. టోటల్ కంప్లీట్ అయ్యాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఆరిపోయింది. ఇంకా కలరు అది వేసాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కనిపిస్తుందా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? ఈ కొంగ బొమ్మ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
నిన్న మొత్తం వైట్ కలర్ వేసానండి, మంచిగా ఆరిపోయినది కొంగ బొమ్మకి. ఇప్పుడు ముక్కుకి అను లెగ్స్కి ఎల్లో కలర్ వేద్దాం అనుకుంటున్నా. ఈ డౌన్ పార్ట్ వచ్చేసి కింది పార్ట్కి బ్రౌన్ కలర్ వేద్దాం అనుకుంటున్నా అండి. ఐకేమో మన బ్లాక్ పర్మనెంట్ మార్కర్ తోటి ఐస్ పెడతానండి. మనము యూజ్ చేసిన బ్రషెస్ పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.